హాయ్ హలో నమస్తే, welcome to mini vlog. ఈరోజు వచ్చేసి మమ్మీ వచ్చిందనమాట. చిన్న వర్క్ ఉండి హైదరాబాద్కి వచ్చిందండి. సో మేమైతే ఒక ఫైవ్ డేస్ ఉండేటట్టుగా రా మమ్మీ అని చెప్తే ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయని చెప్పేసి వెళ్ళింది. రాగానే మా దీనాకి ఫుల్ హ్యాపీ అనమాట మమ్మీ వస్తే. సో ఇక్కడ పూలు మాల కట్టడం నేర్పిస్తుంది మా మమ్మీ. తనకి హ్యాండ్తో రాలేదు, ఇంకా కాలుతో కట్టడం నేర్పిస్తుంది. ఇదైతే చాలా పర్ఫెక్ట్ అయిపోయిందండి. సో అది అయిపోయిన తర్వాత స్నేక్ అండ్ లాడర్ ఆడడం ఎలానో మా మమ్మీకి చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తుందో చూడండి దీనా.
మళ్ళీ ఈ నుంచి మళ్ళీ ఐదు పడితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కొత్త ఈడికి వస్తుంది ఈడికి వస్తుంది.
మళ్ళీ ఐదు పడితే అట్లా అట్లా.
మళ్ళీ ఈ నుంచి.
సో ఇంకా దీనాకి హాలిడేస్ వచ్చినాయి కాబట్టి ఇంకా ఆడుకోవడానికి ఎవరో ఒకరు దొరకాలి. మా మమ్మీ అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట మా దీనాకి. అక్కడికి వెళ్ళినా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఇక్కడికి వచ్చినా కానీ ఇవే గేమ్స్ ఆడిపిస్తూ ఉంటుంది మా మమ్మీతో. సో మా మమ్మీ కూడా అస్సలు విసుక్కోదనమాట. ఇంకా ఆ రోజు నేను వచ్చేసి వైట్ రైస్ ఇంకా పల్లీలు వేసి దోసకాయ చట్నీ చేశాను, ఇంకా ఆలు కర్రీ చేశానండి. హ్యాపీగా తినేసాము ఆఫ్టర్నూన్.